కష్టాన్ని ఇష్టంగా చేసుకుని మీడియా సామ్రాజ్యంలో మహారాజుగా ఎదిగిన ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు మృతి దేశానికి తీరని లోటని బీసీ సంక్షేమ సంఘం నాయకులు విచారం వ్యక్తం చేశారు. మీడియా సంస్థలు, ఇతర సంస్థలు, రామోజీ ఫిలిం సిటీ స్థాపించి వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన రామోజీరావు లాంటి స్ఫూర్తి ప్రదాతల్ని అందరికీ ఆదర్శంగా నిలిచే గొప్ప వ్యక్తుల్ని కులాలకు అతీతంగా గౌరవించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు సానబోయిన రామారావు అధ్యక్షతన సోమవారం రాజమండ్రిలో జరిగిన కార్యక్రమంలో సంఘ నాయకులు రామోజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. జోహార్ రామోజీరావు అని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సానబోయిన రామారావు మాట్లాడారు. రామోజీరావు ఏర్పాటు చేసిన సంస్థల ద్వారా వేలాది మంది బీసీలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించాయని కొనియాడారు. తన పత్రిక, టీవీ ఛానళ్ల ద్వారా బీసీ సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యమిచ్చారని తెలిపారు. సామాన్య వ్యక్తిగా ప్రస్థానం ప్రారంభించి మీడియా మొఘల్ స్థాయికి ఎదగడం గొప్ప విషయమని అన్నారు. మార్గదర్శి చిట్ ఫండ్స్ ద్వారా పేదలకు, సామాన్య ప్రజలకు పొదుపు చేయాలనే ఆకాంక్ష కలిగించారని సానబోయిన రామారావు కొనియాడారు.
గంగాధర్ గారు మీరు జోహార్ రామోజీ.
జోహార్ జోహార్ రామోజీ, జోహార్ జోహార్ రామోజీ,
ఈనాడు సంస్థల అధిపతి జోహార్ రామోజీ గారు,
జోహార్ జోహార్ రామోజీ, జోహార్ జోహార్ రామోజీ,
మార్గదర్శి అధిపతి రామోజీ గారు.
జోహార్ జోహార్.
బీసీ సంఘం ప్రధాన కార్యదర్శి. ఈ సమావేశం ఏర్పరిచిన మా అధ్యక్షులు సానబోయిన రామారావు గారికి, బీసీ సంఘం పెద్దలకు నా హృదయ, అలాగే విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చెరుకూరి రామోజీరావు గారు ఆయన ఎన్నో సంస్థలు స్థాపించి నిరుపేదల్ని ఒక ఉన్నత స్థాయిలో కొన్ని వేల మందికి కుటుంబాలకు ఉపాధి కల్పించిన మహానుభావుడు అతను. అలాగే ఆయన మంచి అనే మార్గం ద్వారా ఎక్కడ ఏ సమస్య ఉన్నా ప్రెస్ ద్వారా ఆయన చేసే కార్యక్రమాలు ప్రతిదీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా ఎన్నో బాగా డెవలప్మెంట్ చెందిన వ్యక్తి. ఆయనకు బీసీ సంఘం తరఫున ఘన నివాళులు అర్పించుకుంటున్నాం.
వేసి తాతబ్బాయి బీసీ సంఘానికి గౌరవ అధ్యక్షుడిని, అడ్వకేట్. కొంతమంది కారణ జన్మకులు ఉంటారు. కారణ జన్మం, ఆ జన్మమే కారణం, ఆ కారణమే జన్మం. అటువంటి మహా వ్యక్తుల్లో ఒకరు ఒక అంబేద్కర్ని తీసుకోండి, ఒక గాంధీ గారిని తీసుకోండి. ఈయన ఏ రంగంలో అడుగు పెడితే ఆ రంగాన్ని తారాస్థాయికి తీసుకెళ్లారు. ఆయన జ్ఞాన జ్యోతి, అక్షర జ్యోతి అయిన శ్రీ ఎవరు? రామోజీరావు గారు మనందరికీ స్ఫూర్తి. అనేక రంగాల్లో ఆయన మరి ఎనలేని సేవ, కృషివలుడు. ఒక సినిమా రంగం తీసుకుంటే చిన్న మచ్చు తొడుకు చెప్తాను. అసాధ్యాన్ని సుసాధ్యం చేసే మయూరి సినిమా తీసాడండి. ఒక నాట్యం చేసే అమ్మాయి కాలు ఇరిగిపోతే అది ఇంకా నేనేం చేయలేను అనే స్థితిలో ఆవిడికి మంచి స్ఫూర్తినిచ్చి ఒక సినిమా తీసి ఆవిడికి ఆటోమేటిక్గా ఉన్న ఒక కాలు పెట్టి మళ్ళీ ఆవిడ్ని తారాస్థాయికి తీసుకెళ్ళాడు నాట్యాల్లో. అలాంటి మచ్చు తుణుకలు అనేకం అనేక రంగాల్లో. అటువంటి మహత్తరమైన వ్యక్తిని మనం కోల్పోయాం. వారికి మన ఈ ఆంధ్రులే కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ నివాళులు అర్పించాలని, ఆయన్ని కీర్తి ప్రతిష్ట ఇంకా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకోవటానికి ప్రతి నగరంలో ఆయన విగ్రహాన్ని స్థాపించాలని కోరుకుంటూ మరి విశ్రమిస్తున్నాను.
ఈ రోజున ఈనాడు సంస్థల అధిపతి చెరుకూరి రామోజీ గారు అకాల మరణాన్ని శ్రద్ధాంజలి ఘటించడానికి ఈ వేళ మేము బీసీ సంక్షేమ సంఘం తరఫున నిర్వహిస్తున్నాము. అయితే ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు గోర్ష తాతబ్బాయి యాదవ్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి, అలాగే ఉపాధ్యక్షులు ఉప్పుడి గంగాధరం గారు, అలాగే గౌరవ అధ్యక్షులు మేడిశెట్టి తాతబ్బాయి గారు, అధ్యక్షులు సానమేన రామారావు నేను, అలాగే మా కార్యవర్గ సభ్యుడు పాల్గొన్నారు. ఏంటంటే మనం మన సమాజంలో మా యొక్క ఆశయం ఏంటంటే మన సమాజంలో గొప్ప వ్యక్తుల్ని మనం గౌరవించుకోవాలి, గొప్ప ఆలోచన పరుల్ని, మేధావుల్ని గౌరవించాలి. అలాగనే నేటి రోజున రామోజీ గారు బీసీ వర్గానికి చెందకపోయినా ఓసీలైనా ఆయన నిర్వహించినటువంటి సంస్థల్లో బీసీలు ఎంతోమంది అభివృద్ధి చెందారు. ఆ సంస్థల్లో ఉద్యోగస్తులుగా, అలాగనే ఆయన స్థాపించిన పేపర్ ద్వారాగా బీసీ సమస్యల తీర్చడానికి ఈనాడు పేపర్ ఎంతో ఉపయోగపడ్డది. ఏ సమస్య ఉన్నా ఆ పేపర్ ద్వారాగా మనం ముందుకు తీసుకెళ్తే ప్రభుత్వ అధికారులు స్పందించి న్యాయం చేసే పరిస్థితిని లో ఆ పేపర్ని నిర్వహించడం చాలా సమంజసం. మేము గర్వపడుతున్నాం అలాంటి పేపర్ నిర్వహించినందుకు. అలాంటి వ్యక్తి నేటి రోజున లేడంటే మేము నివాళులు అర్పించాలనేసి నేటి రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. అలాగనే ఆయన పెద్ద ధనికుడు కాకపోయినా సామాన్య వ్యక్తి అయినా హైదరాబాద్ వెళ్ళి మార్గదర్శి సంస్థను స్థాపించి అందులో కొంత ఫైనాన్షియల్గా సపోర్ట్ తీసుకుని వైజాగ్లో కేంద్రంగా తీసుకుని ఈనాడు పేపర్ని నిర్వహించడం, ఆ ఈనాడు పేపర్ ఎంత అభివృద్ధి చెందిందో ఎంత చేసాడో అందరికీ తెలుసు. అలాగే ఈ రోజున ఛానల్స్ నిజంగా అన్ని భాషల్లోనూ అన్ని రాష్ట్రాల్లోనూ ఈనాడు ఛానల్స్ మన తెలుగువాడి గర్వాన్ని చాటి చెప్పేటట్టు ఉన్నాయి ఆ ఛానల్స్. ఆ ఛానల్స్లో ఎంతోమంది ఉపాధిని పొందుతున్నారు. అలాగనే ఆయన పచ్చళ్ళ వ్యాపారం అనేసి పెట్టి అది కూడా సక్సెస్ అయ్యాడు. అలాగనే రండి రండి ఇంత ఘనకీర్తి చెందినటువంటి మహా వ్యక్తి ఆయన, అటువంటి వ్యక్తి నేటి రోజున లేకపోవటం చాలా బాధాకరం. అలాగనే ఆయన మార్గదర్శి సంస్థ ద్వారాగా చాలామంది పొదుపు, చిన్న చిన్న పొదుపులకి సహాయపడ్డది ఆ సంస్థ. ఎవరు కూడా ఏ కంప్లైంట్లు లేవు. చక్కగా వ్యాపారం అంటే చక్కగా ఆ నిర్వహించబడుతుంది ఆ సంస్థ. అటువంటి సంస్థల మీద కూడా ధ్వజమెత్తినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అది అంత న్యాయం కాదు. ఆయన అలాంటి విషయాల్లోనే కొంచెం బెంగకు గురయ్యి చనిపోయాడు. గమ్మున ఇంకో 10 సంవత్సరాలు ఉంటుంది, ఇంకా ఎంతో సేవ చేసిన అనే నినాదం కూడా ఉంది. ఏదేమైనా మా బీసీ సంఘం ద్వారా మేము ఇచ్చేది ఏంటంటే నినాదం, అటువంటి గొప్ప వ్యక్తుల్ని మనం సమాజానికి ఆయన చేసిన సేవలను తెలియజేస్తే ఇంకొంతమంది గొప్ప వ్యక్తులు తయారవుతారు అనేసి, అందుకు మనం ఎన్టీ రామారావు గారి విగ్రహం, పూలే విగ్రహం, అలాగనే కందుకూరు వీరేశలింగం గారి విగ్రహాలు, అలాగనే మాజీ ప్రధానులు, ముఖ్యమంత్రులు విగ్రహాలు పెడతా ఉంటారు టౌన్లో. ఈయన కూడా ఒక గొప్ప వ్యక్తిగా మనం భావించి రామోజీరావు గారి విగ్రహం కూడా రాజమండ్రిలో పెడితే మా సహాయ సహకారాలు ఉంటాయని, అలాగనే ఆయన చేసిన సేవల్ని ప్రజల్లోకి మేము తీసుకెళ్తాము. ఎందుకంటే అటువంటి గొప్ప వ్యక్తికి నివాళులర్పించేది ఏంటంటే ఆయన చేసినటువంటి కృషి, సమాజానికి ఆయన అందించినటువంటి ఫలాల్ని మనం సమాజంలో తెలియజేయటమే పెద్ద నివాళిగా మేము భావిస్తున్నాము. ఈ ఈ సమావేశానికి వచ్చేసినటువంటి ఒక ఉపాధ్యక్షుడు బత్తిన ప్రసాద్ గారు, ఇంకొక కార్యదర్శి మాకు ఈయన వచ్చారు, మన బత్తిన ఏడుకొండలు గారు, అలాగే మా బొక్క త్రినాథ్ గారు వచ్చారు. వారంతా కూడా తమ సందేశాలని వినిపిస్తారు. ఇప్పుడు తాతబ్బాయి తమ.